హాయ్ అండి అందరికీ. ఈరోజు సింపుల్ రెసిపీ చికెన్ ఎలా వండుకుందో చూద్దామా? ముందుగా బాండీలో ఆయిల్ వేసి బాగా నూనె కాగిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, కొంచెం కరివేపాకు వేసి, ఉల్లిపాయలు వేసి, పచ్చిమిర్చి వేసి బాగా వేగనీయాలండి. ఈరోజు ఏంటో స్పెషల్ తెలుసా? మా అబ్బాయి చేస్తున్నాడు chicken. Yummy yummy chicken super చేస్తాడు అన్నమాట. ఉల్లిపాయలు మంచి మెత్తపడేదాకా వేపాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఆయిల్ అనేది ఉల్లిపాయల నుంచి సపరేట్ అయ్యిందాక. ఇప్పుడు పసుపు సరిపోయేంత వేసుకోండి. ఓకే, ఇప్పుడు కలపాలి. కలిపిన తర్వాత కొంచెం పుదీనా, తర్వాత హాఫ్ కిలో చికెన్ కాబట్టి ఒక 2 స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లిపాయ. మా అబ్బాయి మొత్తం అల్లం వెల్లిపాయ ఫ్రెష్ ఇదే వాడతాడండి. ఇప్పుడు హాఫ్ కిలో చికెన్ 2-3 టైమ్స్ శుభ్రంగా కడిగి వేశాను. చూడండి ఎంత ఫాస్ట్గా తిప్పుతున్నాడు. ఓకే, కర్రీ యమ్మీ యమ్మీ సూపర్గా సూపర్గా ఉంది కదా. ఇప్పుడు మూతలాంటిది పెట్టాలన్నమాట. పెట్టి దాని మీద వాటర్ పోస్తే చిన్నగా ఉడుకుతుంది, లోపల చికెన్ మంచిగా ఉడుకుతుంది, బాగుంటుంది అన్నమాట. పైన వాటర్ డ్రాప్ డ్రాప్ కింద పడి చూడండి, మనం వాటర్ పోయకుండానే మంచి వాటర్ వచ్చేసింది. అంటే ఇక వాటర్ పోయాల్సిన అవసరం లేదనమాట. ఆ వాటర్తోనే పైన వచ్చి డిప్ అవుతుంటది కదా, ఆ వాటర్తోనే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం పెరుగు, ఒక 3-4 స్పూన్ల పెరుగు, ఒక 5 స్పూన్ల పెరుగు వేసి కలపాలి బాగా. Colour yummy yummy colour. Okay, చూసారా సూపర్గా ఉంది. మళ్ళీ వాటర్తో కూడిన మూత, మళ్ళీ 2-3 మినిట్స్ ఆగి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ముక్క ఉడికిందా లేదా, కొంచెం పెద్ద ముక్కలు ఉంటే వేసేసుకోవాలన్నమాట. ఉప్పు లైట్గా, తర్వాత కారం. మీ కారానికి కారం తినేటట్టయితే ఎక్కువనే వేసుకోండి. చికెన్ కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది కదా, సప్పగా ఉండి నీచు వాసన వస్తుంది అస్సలు బాగుండదు. కాబట్టి కొంచెం ఘాటుగా నోరు ఊరిపోతుంది, ఘాటుగా వండుకుంటేనే బాగుంటుంది కదా. ఓకే, దగ్గర పడ్డది. సూపర్ సూపర్ యమ్మీ యమ్మీ. కొంచెం కొత్తిమీర.
కొత్తిమీర సూపర్. ఓకే, ఇప్పుడు వాటర్లో వంపేసి అన్నం, వేడి వేడి అన్నం చికెను కలుపుకొని తింటుంటే నా సారంగా ఉంటుంది. తెరిపోద్ది. బాగుంది కదండి. కుదిరితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. అబ్బబ్బబ్బ, చేయి కాలుతుంది, తింటూ తింటున్నా. ఓకే.